అనంతపురం జిల్లా కలెక్టర్ M గౌతమి రాయదుర్గం నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించారు. ముందుగా రాయదుర్గం మండలంలోని వేపరాళ్ల ఇసుక రీచ్ను పరిశీలించారు. అనంతరం ప్రభుత్వ వ్యవసాయ మార్కెట్ యార్డులో ఎన్నికల ఈవీఎంల డిస్ట్రిబ్యూటరీ కేంద్రాన్ని తనిఖీ చేసి అధికారులతో భద్రతపై చర్చించారు. ఇక సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నేపథ్యంలో పోలింగ్ కేంద్రాల్లో అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు.
ఆడే ఉంది.
Show me the strong room, show me the E V M commissioning hall ఏదైనా ఉందా? బయట పెట్టుకుంటారా? హాల్ అండ్ స్ట్రాంగ్ రూమ్ చూపించండి.
ఇట్లా పోదాం.
మీరు ఏది ఇయర్ మార్క్ చేశారు చూసారు అసలు మీరన్నా? చూసాను మేడం. ప్రైస్ చేసుకొని ఈవీఎం కమిషనింగ్ చేసుకుంటారు కదా. స్ట్రాంగ్ రూమ్ అలా కుదరదు కదా. ఏం మాట్లాడుతున్నారు మీరు? స్ట్రాంగ్ రూమ్స్ రెండు ఇయర్ మార్క్ చేసుకోండి సపరేట్గా. ఈశ్వర్ నాయక్ ఎవరు? ఈశ్వర్ నాయక్
ఈరోజు లీవ్లో.
లేదు, స్టేషన్ ఇయర్ మార్క్ అయ్యింది కాబట్టి నెక్స్ట్ వేరే ఇంకే రూమ్ కన్నా షిఫ్ట్ చేసుకోండి. ఉన్నాయి రూమ్స్ అయితే ఉన్నాయి ప్లెంటీగా. Road two thousand fourteen, so both simultaneous parliamentary as well as assembly, state assembly elections రెండు కూడా సైమల్టేనియస్ ఎలక్షన్స్ వెళ్తుంది మనకి ఎప్పుడు కూడా state. So in continuation to the preparation, ఇప్పుడు ఈరోజు రాయదుర్గ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ముఖ్యంగా కూడా మనకి ఏదైతే ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్లో ఏదైతే మనకి డిస్ట్రిబ్యూషన్ సెంటర్, ఆ రోజు ఈవీఎంస్ అన్నీ కూడా మనకి head quarters, district head quarters నుంచి కాన్స్టిట్యున్సీకి అసైన్ అయిన తర్వాత after the first randomization they will be coming to the assembly constituency. ఇక్కడ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో స్ట్రాంగ్ రూమ్స్ కానివ్వండి, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ని పరిశీలించేదానికి ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా దాంతోపాటు కొన్ని polling stations where there are multiple polling stations in a single location. So కొన్ని లొకేషన్ దగ్గర నాలుగు కానివ్వండి, ఐదు కానివ్వండి, ఒకే లొకేషన్లో more than four five polling stations ఉండే సచ్ లొకేషన్స్లో కూడా బేసిక్ ఫెసిలిటీస్. సో రేపు ఓటర్స్ అక్కడికి ఓటు వేయడానికి వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా వాళ్ళకి అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో, లైక్ ప్రాపర్ ర్యాంప్ కానీ for the physically challenged person, so with proper polling station with all ventilation and with proper lighting, electricity connection given, lights, fans, furniture etcetera, all drinking water, toilets facilities. ఎందుకంటే రేపు ఓటర్స్ కొన్నిసార్లు లాస్ట్ మినిట్లో కూడా టర్నప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు పోలింగ్ టైం అయిపోయినా కూడా లెంది క్యూస్ ఉంటాయి. అలాంటప్పుడు వాళ్ళు ఇబ్బంది పడకుండా కొంత చీకటి పడినా కూడా సఫిషియంట్ లైటింగ్ ఉందా లేదా to conduct the poll in a proper way. So ఇవన్నీ కూడా basic assured minimum facilities polling స్టేషన్స్లో అన్నీ కూడా మేము ఇప్పుడు రెడీ చేస్తున్నాం. All polling stations one by one we have checked and the R Os have inspected all the polling stations, not only here in Rayadurg, కంప్లీట్గా కూడా డిస్ట్రిక్ట్ అంతా కూడా ఇప్పుడు నెక్స్ట్ ఫేజ్ ఎలక్టరల్ రోల్ అయిపోయింది. ఇప్పుడు కంటిన్యూస్ అప్డేషన్ కింద ఏమన్నా వస్తుంటే అప్లికేషన్స్ కానీ క్లెయిమ్స్ కానీ మనం డిస్పోజ్ చేస్తున్నాం. So next important is polling stations అన్నింటినీ కూడా రిటర్నింగ్ ఆఫీసర్స్ కానివ్వండి, ఏఆర్ఓస్ కానీ విజిట్ చేసి అక్కడ ఈ అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయా లేదా అనేది థరోగా చెక్ చేసుకొని ఈ ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ కానివ్వండి, రిసెప్షన్ సెంటర్ అంతా కూడా మనం అనంతపురంలో జేఎన్టీయూ కాలేజ్లో పెట్టడం జరిగింది. For all the eight constituencies reception center is J N T U Anantapur. So అక్కడ కౌంటింగ్ కూడా అక్కడే మనకి స్ట్రాంగ్ రూమ్స్ కానివ్వండి, కౌంటింగ్ కూడా for both assembly as well as parliament రెండింటికి కూడా అక్కడే కౌంటింగ్ కూడా జరుగుతుంది. సో అట్లా వీటిని పరిశీలించి ఇక్కడ వచ్చి మనకి డిస్ట్రిబ్యూషన్ సెంటర్, పోలింగ్ స్టేషన్స్ కూడా ర్యాండమ్గా కొన్ని విజిట్ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ విజిట్ కూడా రావడం జరిగింది. సో మల్టిపుల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నా కూడా this is having a spacious good open space ఉంది కాబట్టి కొంత పబ్లిక్ వచ్చినప్పుడు, ఓటర్స్ వచ్చినప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఇక్కడ సూటబుల్ ఉంది కాబట్టి మనకి టోటల్ ఇప్పుడు new polling stations twenty three add అయ్యాయి. ఎందుకంటే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ కన్నా ఓటర్ స్ట్రెంత్ దాటితే we have to bifurcate it. So total ఇప్పుడు మనకు ఉండేది two two one three polling stations ఇప్పుడు కొత్తగా ఏర్పాటయ్యి ఫైనల్ లిస్ట్లో ఉన్నాయి. ఇప్పుడు కంటిన్యూస్ అప్డేషన్ కింద ఏదన్నా కూడా మళ్ళీ కూడా మనకి ఏదైనా పదహైదు వందలు ఓటర్ స్ట్రెంత్ ఆఫ్ పోలింగ్ స్టేషన్లో కానీ దాటితే we will be proposing auxiliary polling station for. ఇప్పుడు వేపరాల వచ్చేటప్పుడు వేపరాల శాండ్ రీచ్ కూడా విజిట్ చేయడం జరిగింది ఆన్ the way. So మనకి ఎన్జిటి నార్మ్స్ ప్రకారంగా కూడా ఆల్ డిస్ట్రిక్ట్స్లో కూడా కలెక్టర్స్ని ఇన్స్పెక్ట్ చేసి రిపోర్ట్స్ ఇవ్వమని చెప్పడం జరిగింది. So whether they are having any clearances, enrolment clearances కానివ్వండి, సో ఇవన్నిటికీ సంబంధించి కూడా శాండ్ రీచెస్ ఏదైనా ఆపరేషన్లో ఉంటాయి. మన దగ్గర ఇప్పుడు శాండ్ రీచెస్ ఏవి ఆపరేషన్లో లేవు. So today we are expecting, tomorrow we are having one more round of E C meeting, board కూర్చుంటుంది కాబట్టి ఆల్రెడీ ఒక ఎనిమిది కొత్త రీచ్లకి ప్రతిపాదనలు మనం పంపడం జరిగింది. సో ఎయిట్ రీచెస్ కూడా మనకి శాంక్షన్ అయ్యి వస్తే శాండ్ ఇష్యూస్ కానీ, ఎందుకంటే ఇప్పుడు మనకి హౌసింగ్ కానీ, గవర్నమెంట్ వర్క్స్, ప్రయారిటీ బిల్డింగ్స్ కానివ్వండి, అదర్ రోడ్ వర్క్స్ కానీ ఇప్పుడు మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జరుగుతున్నాయి. జీజీఎంపీ వర్క్స్ శాంక్షన్ ఇచ్చున్నాం, మండలానికి అరవై లక్షల కింద కొన్ని వర్క్స్ మనం శాంక్షన్ ఇచ్చున్నాం. సో ఇవన్నీ వర్క్స్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జరుగుతున్నాయి. Plus public also regular construction activity జరుగుతుంటుంది. So right now we are not having much sand reaches in the district. దానివల్ల కూడా గత వారం పది రోజులుగా కూడా అన్ని ఈసీస్ అయిపోయిన దానివల్ల ఆపేసున్నాం. సో కాబట్టి రేపు జరగబోయే మీటింగ్లో మనకి ఈసీస్ ఒక ఎయిట్ న్యూ రీచెస్ ప్రపోజ్ చేసాం. అది కానీ వస్తే శాండ్ కూడా మనకి స్మూత్గా డిస్ట్రిక్ట్లో ఎక్కడ ఇష్యూస్ లేకుండా సప్లై అనేది ఉంటుంది.
మేడం.